మీరు తిరుమల వెళ్తున్నారా? అలా తిరుమల వెళ్ళి స్వామిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకుంటున్నారా? అది early మార్నింగ్ టైంలో అలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి. Welcome back to Akka Chelli Oka Kuturu. Tirupati వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. కాకపోతే మనం 300 రూపాయల టికెట్టు, 500 రూపాయల టికెట్టు తీసుకుంటాం. అలా తీసుకొని వెళ్ళినప్పుడు ఆ జనంలో పడి మనం కొంచెం ఇబ్బందికి గురవుతాం కదండి. అలా ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా ఏ తోపులాటలు లేకుండా ఉదయం దర్శనం చేసుకోవాలనుకుంటే ఇలా చేయాలండి. ఏమీ లేదండి, అంగప్రదక్షిణ టికెట్ల ద్వారా దర్శనానికి వెళ్ళడమే. అది ఎలాగో చూద్దామా అండి. ఈ అంగప్రదక్షిణ టికెట్ల ద్వారా దర్శనానికి వెళ్తే మనం మాత్రమే, అంటే అంగప్రదక్షిణ చేసేవాళ్ళు మాత్రమే గుళ్ళోనూ క్యూ లైన్లోనూ ఉంటారండి. మనతో పాటు అర్జిత సేవల్లో ఒకటైన సుప్రభాతానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళు కూడా వేరే క్యూ లైన్లో దర్శనానికి వస్తారు. అంగప్రదక్షిణ చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళు వేరే లైన్లో దర్శనానికి వస్తారనమాట. మనల్ని పక్క నుండి కానీ వెనక నుండి కానీ నెట్టే వాళ్ళు ఉండరు. ఎవరైతే అంగప్రదక్షిణ చేస్తారో వాళ్ళే గుడి లోపల ఉంటారండి. మీరు ఒకసారి ఊహించుకోండి, తిరుమల గుడి లోపల ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటుందా అండి? ఎటు చూసినా జనంతో నిండిపోయి ఉంటుంది కదండి. కానీ మనం అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళినప్పుడు అంగప్రదక్షిణ చేసేవాళ్ళు మాత్రమే ఉంటారు. అంటే సుమారు 700 మంది ఉంటారండి. వీళ్ళంతా అంగప్రదక్షిణ చేసుకొని దర్శనం చేసుకొని బయటకు వచ్చే వరకు వేరే వాళ్ళని ఎవరిని లోపలికి పంపరనమాట. ఇప్పుడు ఊహించండి ఎంత ప్రశాంతమైన వాతావరణంలో, అది ఉదయం పూట, అది ఉచితంగా దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్దామండి. ప్రతి నెలలో ఒక రోజున ఈ అంగప్రదక్షిణ టికెట్లు రిలీజ్ చేస్తారండి. ఆ రోజు ముందే అనౌన్స్ చేస్తారనమాట. రిలీజ్ చేసే రోజున, ఇప్పుడు ఈ రోజున ఉదయం 10 గంటలకి రిలీజ్ చేస్తారనుకోండి, మనం 5 నిమిషాల ముందే టీటీడీ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఈ టికెట్లని మనం బుక్ చేసుకోవాలన్నమాట. ఈ టికెట్లకి ఎంత డిమాండ్ అంటే ఉదయం 10 గంటలకి రిలీజ్ చేస్తారనుకుంటే 10:03 నిమిషాలకి టికెట్లన్నీ అయిపోతాయి. అందుకనే మనం జాగ్రత్తగా టికెట్లని బుక్ చేసుకోవాలన్నమాట. ఒక ఈమెయిల్ ఐడి ద్వారా ఇద్దరు బుక్ చేసుకోవచ్చు. అంటే ఒక ఈమెయిల్ ఐడి ద్వారా ఇద్దరు ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసుకొని 2 టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక డౌట్ వస్తుంది, ఇంకా టికెట్లు బుక్ అయ్యాయి అనుకోండి, అలా బుక్ అయిన వాళ్ళు పుష్కరిణిలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి. పుష్కరిణిలో స్నానం కూడా ఎక్కడంటేనండి, మనము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు పుష్కరిణి కనిపిస్తుంది కదా, మీరు సరిగ్గా గమనిస్తే అక్కడ మెట్లు ఉంటాయన్నమాట.
ఆ మెట్లు దగ్గర గేట్ ఉంటుంది. మనకి ఇలా అంగప్రదక్షిణ టికెట్లు తీసుకొని అక్కడికి వెళ్తే ఆ గేట్ ఓపెన్ చేసి ఉంటుంది. మన టికెట్లను చెక్ చేసి లోపలికి పర్మిషన్ ఇస్తారనమాట. మిగతా టైంలో మనం అక్కడ అసలు స్నానం చేయడానికి కుదరదు. ఆ గేట్ ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది. ఓన్లీ అంగప్రదక్షిణ చేసే వాళ్ళకే అక్కడ ఓపెన్ చేస్తారు. వాళ్ళు మాత్రమే అక్కడ స్నానం చేసే వీలు ఉంటుందన్నమాట. అది అర్ధరాత్రి 12 గంటలకు ఓపెన్ చేస్తే మనం వెళ్ళి ఆ పుష్కరిణిలో స్నానం చేసి స్వామి దర్శనానికి వెళ్ళాలి. తడి బట్టలతోనే వెళ్ళాలండి. మనందరం క్యూ లైన్లో నుంచుంటాం. మన టికెట్లన్నీ చెక్ చేసి మనల్ని అంతా చెక్ చేసి లోపలికి పంపుతారు. 2 వరకు లోపలికి పంపుతారు. 2ంటికి మనం అక్కడ ఒక రూమ్లో కూర్చోబెట్టి తర్వాత సుప్రభాతం వాళ్ళు కూడా వస్తారు. ముందు సుప్రభాతం వాళ్ళని లోపలికి పంపుతారనమాట. వాళ్ళు వేరే క్యూ లైన్లో వస్తారు. మనం అంటే అంగప్రదక్షిణ చేసే వాళ్ళందరూ ఒక క్యూ లైన్లో ఉంటాం. మనం వరకే ఉంటాం, ఇంకెవరూ ఉండరండి గుళ్ళో. ఇప్పుడు అంగప్రదక్షిణ చేసే వాళ్ళలో ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. ముందు ఆడవాళ్ళని లోపలికి పంపుతారు, మగవాళ్ళని అసలు పంపరండి. మనం అంగప్రదక్షిణ చేసే వరకు వాళ్ళని లోపలికి పంపరనమాట. ఆడవాళ్ళంతా అంగప్రదక్షిణ చేశాక అంటే సుప్రభాతం లోపల జరుగుతూ ఉంటుంది. మనకి సుప్రభాతం వినిపిస్తూనే ఉంటుందండి. అప్పుడు అంగప్రదక్షిణ మొదలు పెడతాం అనమాట. గుడి చుట్టూతో అంగప్రదక్షిణ చేసి నుంచుంటాం. మనతో పాటు అందరూ చేసి నుంచుంటారా? సుప్రభాతం అయిపోయి సుప్రభాత సేవకు వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని బయటికి వచ్చేశాక అంగప్రదక్షిణ చేసిన వాళ్ళని దర్శనానికి పంపుతారు. ఇక్కడ మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చే టైంలో మగవాళ్ళని అంగప్రదక్షిణ పంపి వాళ్ళని కూడా దర్శనానికి పంపుతారనమాట. ఇప్పుడు చూడండి, మనం వరకే ఉంటాం గుడి లోపల. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఊహించుకున్నారా? అంటే అంగప్రదక్షిణ చేసే వాళ్ళ వరకే గుళ్ళో ఉంటారండి. ఎందుకు వేరే వాళ్ళు ఉండరంటే, మరి మనందరం అంగప్రదక్షిణ చేయాలి కదండి. గుడి మొత్తం జనాలతో ఉంటే అంగప్రదక్షిణ చేయడానికి చాలా కష్టం కదా. అందుకే ఆ టైంలో అన్ని దర్శనాలను ఆపేస్తారనమాట. ఓన్లీ అంగప్రదక్షిణ చేసే వాళ్ళ వరకే పర్మిషన్ ఉంటుంది. ఆ టైంలో మనము లోపల ప్రశాంతంగా 5 నిమిషాలు కూర్చోవచ్చు కూడండి.
మిగిలిన టైంలో అయితే అక్కడ సేవ చేసే వాళ్ళందరూ
మనల్ని అసలు కూర్చొనివ్వరు, ఏమీ చూడనివ్వరు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటారు కదా. ఆ టైంలో మాత్రం మనల్ని ఎవరు ఏమీ అనరండి. కొంచెం ప్రశాంతంగా ఆ మండపం మీద ఉన్న గుళ్ళన్నింటినీ చూసుకుంటా చక్క తీర్థం తీసుకొని బయటికి రావచ్చండి. ఆ టైంలోనే అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకే మీకు అన్నిసార్లు చెప్తున్నాను, అంగప్రదక్షిణకి కుదిరితే వెళ్ళడానికి ట్రై చేయండి అనని. ఇంకా మనము ఇలా దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని రూమ్కి వెళ్ళేసరికి టైం ఎంత అవుద్ది అనుకుంటున్నారు? 5 గంటలే అవుతుంది. చూసారా, టైం కూడా ఎంతో అవ్వదు. సింపుల్గా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఇబ్బంది ఉందండి. వేసవకాలం అయితే తడిబట్టలతో అంతసేపు ఉండటం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ శీతాకాలంలో తడిబట్టలతో అంతసేపు ఉండటం కొంచెం కష్టం అనిపిస్తుంది. అది మాత్రం చూసుకోవాలండి. ఇప్పుడు మనం కింద తిరుపతికి వచ్చేసామన్నమాట. కింద తిరుపతికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న అప్పలాయగుంట అనే గ్రామానికి వచ్చేసామండి. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఈ వెంకటేశ్వర స్వామిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వరదహస్తంతో దర్శనమిస్తారండి. ఇక్కడికి వెళితే మనం ఏమన్నా కోరిక కోరుకున్నాం అనుకోండి, అది వెంటనే తీరిపోతుందని చెప్తారు. కానీ ఈ స్వామి దర్శనం ఇవ్వడమే కొంచెం కష్టం అంట. అప్పుడు మీరు అనుకోవచ్చు, అక్కడ దాకా వెళ్ళినప్పుడు స్వామి దర్శనం ఎలా అవ్వకుండా ఉంటుంది, ఈజీగా దర్శనం చేసుకోవచ్చు కదా అని. మేము కూడా అలాగే అనుకుని వెళ్ళాము. ఉదయం 10 గంటల టైంకి వెళ్ళాము. ఆ టైంలో గుడి క్లోజ్ చేసి ఉంటుందని ఎవరైనా ఊహిస్తారా అండి? ఆ టైంలో అక్కడ నైవేద్యం నివేదిస్తారంట. గంట వరకు గుడి ఓపెన్ చేయరంట. మాకేమో ట్రైన్ టైం అయిపోతుంది. అక్కడ ఉండాలని, స్వామిని దర్శనం చేసుకోవాలని ఉంది. ఒక పక్కనేమో ట్రైన్ టైం అయిపోతుంది, వెళ్ళాలని ఉంది. ఏమి చేయాలో తోచక బయట నుండే దండం పెట్టుకొని వచ్చామండి. అందుకే మీరు ఇలా అర్జెంటుగా అని కాకుండా ముందే వెళ్ళి దర్శనానికి చూసుకొని రండి. ఇది మాకు ముందు తెలియదండి ఈ గుడి గురించి. తెలిస్తే ఇంకొంచెం ముందు బయలుదేరి వెళ్ళేవాళ్ళం అన్నమాట. వచ్చేటప్పుడే మేము ఎక్కిన జీపు డ్రైవరు ఈ గుడి గురించి చెప్పి తప్పకుండా వెళ్ళండి, మీకంతా మంచిగా జరుగుతుందని తీసుకొచ్చారు. పాపం చాలా స్పీడ్గా తీసుకొచ్చినా మాకు అక్కడ దర్శనానికి కుదరలేదండి. మీరు మాత్రం తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ గుడికి కూడా వెళ్ళండి. ఇది పద్మావతి అమ్మవారి గుడి నుండి కరెక్ట్గా 12 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. కానీ రోడ్డు అంత బాగాలేదనమాట. అందుకే మాకు కొంచెం టైం పట్టింది. మాకు భయం వేయడానికి కారణం కూడా అదేనండి. ఇక్కడ పుష్కరిణి కూడా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ పుష్కరిణి. గుడి చూడ్డానికి చిన్నగా ఉన్నా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ ఈ గుడి గురించి మీకు విషయం చెప్పాలండి. మాకు డ్రైవర్ చెప్తే ఈ గుడికి వెళ్ళాము అని చెప్పాను కదండి, అతనే చెప్పాడనమాట ఈ విషయం కూడా. ఈ గుడికి ఏదైనా కోరికతో 7 వారాలు వెళ్తారంటండి. సేమ్ ఎలా అంటే మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి 7 వారాలు ఎలా వెళ్తామో అలాగే ఇక్కడికి కూడా వెళ్తారంట. వెళ్ళి దర్శనం చేసుకొని కోరిక తీరినప్పుడు మళ్ళీ 8వ వారం కూడా వెళ్ళి దండం పెట్టుకొని వస్తారంట. అయితే ఇక్కడ ప్రదక్షిణాలు చేయడం అలాంటివి ఏమీ లేవు, కానీ దర్శనానికి వస్తారని మాత్రం చెప్పాడనమాట అతను. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారండి, లైక్ కూడా చేయండి. Thanks for watching. గుడి అంతటిని బయట నుండే చూపిస్తున్నానండి. మీరు కూడా నాతో పాటు చూసేయండి.